రాష్ట్రంలో జూన్ పన్నెండో తేదీ నుంచి పాఠశాలలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి కడప జిల్లా ఒంటిమిట్ట మండలం చిన్నకొత్తపల్లి గ్రామంలో ఉన్న మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలకు విద్యార్థుల తల్లిదండ్రులు తాళాలు వేసి స్కూల్లోకి ఉపాధ్యాయులను అనుమతించడం లేదు. గేటుకు తాళాలు వేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. చిన్నకొత్తపల్లి పాఠశాలలో ఎనిమిదో తరగతి వరకు పిల్లలు చదువుకునే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ ఏడాది ఆరు, ఏడు, ఎనిమిది తరగతి విద్యార్థులను ఒంటిమిట్ట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విలీనం చేశారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన చెంది మా పిల్లలకు ఇక్కడే అప్పట్లాగే తరగతులు ఉంచి చదువు చెప్పాలని నిరసన వ్యక్తం చేస్తూ పాఠశాలను మూయించారు. ఆరు, ఏడు చదువుతున్న చిన్నపిల్లలు ఒంటిమిట్ట వెళ్లాలంటే ఇబ్బందులు పడతారు. చదువైనా మాన్పిస్తాం, వేరే పాఠశాలకు పంపించం. గతంలాగే ఏడో తరగతి వరకు పిల్లలు ఇక్కడే చదువుకునే అవకాశం అధికారులు కల్పించాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
వాళ్ళు చెప్పాలి కదా నాగరికత. నువ్వు చెప్ప చెప్పమ్మా.
నమస్తే అండి, నా పేరు రాణి, మాది చిన్న కొత్తపల్లి గ్రామం అండి, ఒంటిమిట్ట దగ్గర. నాకు వచ్చేసి ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు. నేను కూడా ఇక్కడే చదువుకున్నాను. మా అమ్మ వాళ్ళు అందరూ ఇక్కడే చదువుకున్నారండి. ఈ స్కూల్ ప్రారంభించి దాదాపు పంతొమ్మిది వందల నలభై ఆరులో స్టార్ట్ అయిందండి స్కూలు.
మీ మూడు కూడా ఈడే చదువుకోని చెప్పమ్మా.
పంతొమ్మిది వందల నలభై ఆరులో స్టార్ట్ అయ్యి డెబ్బై ఆరులో యూపీ స్కూల్గా మార్చారండి. అప్పటి నుంచి స్టార్ట్ అయిన స్కూలు ఇప్పటి వరకు బాగానే రన్ అయిందండి. త్రీ ఇయర్స్ నుంచి ఏం చేశారు, ఎయిత్ని కూడా కంబైన్ చేశారండి. కానీ ఇప్పుడు ఏం జరిగిందో మాకైతే తెలియదండి. మా చేత దొంగ సంతకాలు చెప్పి పెట్టించుకున్నారు. స్కూల్ని అయితే తీసేశారు. ఒంటిమిట్టకి వెళ్ళాలంటే హైవే అండి, అది వచ్చేసి నేషనల్ హైవే అండి. దాటుకోవాలంటే చాలా ఇబ్బంది మా పిల్లలకి. దయచేసి మాకు న్యాయం చేయండి.
సంతకాలు పేపర్లు ఇచ్చినారు, పలానా దానికి ఏ దానికి పెట్టిస్తున్నారు మాకు చెప్పాలి కదా. ఊరిక పిల్లలు టీచర్ చెప్పింది సంతకం పెట్టు అంటారు, అవి మేము పెట్టేసినాము. అది దేని వల్ల అని మాకు తెలియలా. ఇప్పుడు సంతకం పెట్టినాక మీరు సంతకం పెట్టింది మీరే చేసుకున్నారు అని వాళ్ళు అంటారు. ఇప్పుడు మాకు ఏడో తరగతి వరకు మాకు పిల్లలకు బడి కావాలి. ఈడ ఆ ధర్నా చేస్తాము, ఇట్లా పొల్లాడతాము, బుర్రైనా వేసుకుంటాం.
కరెక్ట్.
మాకు ఏడు వరకు
ఆత్మహత్యనా? ఆత్మ కృష్ణాలైన పోసు చచ్చిపోతారు చెప్పు.
ఏడు వరకు కావాలి.
కృష్ణ
మాకు ఛార్జీలు కానీ డబ్బులు మేము పని చేసుకుంటే బతకాలా, లేకుంటే లే. పనికి పోతే కుండగాల అంటే ఎండగాల. మా పరిస్థితి ఏంది? మా పేదవాళ్ళ పరిస్థితి మీరు అటు చేస్తే ఏంది మా పరిస్థితి? మా పిల్లలకి ఏడో వరకు ఏడో తరగతి వరకు బడి బడి కావాలా వీడికి?
హైలైట్.
ఎప్పటి నుంచే ఏడు వరకు.
మేమైతే వాళ్ళని ఒక మాట అన్నా, మేమేమన్నా
వాళ్ళని అనాల్సిన అవసరం కూడా మాకు లేదు సార్ అసలు.
సార్ వాళ్ళైతే మేము ఇబ్బంది పెట్టలేదు సార్, ఎందుకంటే వాళ్ళైతే మేము ఇబ్బంది పెట్టలేదు.
మీరు చంపేయండి సార్ మమ్మల్ని, మేమైతే పంపి సార్, మీరేమన్నా చేసుకోండి, మమ్మల్ని చంపేయండి.
ఎందుకంటే మాకు స్కూల్ కావాలని మేము అడుగుతున్నాం అంతే. మాకు స్కూల్ సెవెంత్ క్లాస్ వరకు ఉండాలా ఖచ్చితంగా.
స్కూల్ కను అయ్యా, నీ పేరు ఏం పేరు?
నా పేరు ఒళ్ళు వెంకటేష్.
ఓలో వెంకటేశ్వర. నువ్వు సాయంత్రం ధర్నా చేసుకోండి, దానికి ఎన్నో అభ్యాసం.
అవును సార్, వాళ్ళకైతే మేము ఇబ్బంది కాదు, కలియలేదు కదా.
మీ పిల్లలు కూడా చదువుకునే వాళ్ళు కూడా ఇబ్బంది కదా.
అవును సార్, అదే అందుకే మా పిల్లోళ్ళు రెండు రోజులు సార్, ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు సార్.
అవును సార్, ఇబ్బంది వాళ్ళు ఐదో తరగతి దాకా చదివి వేరే ఊరికి పంపించలేం కదా సార్ మేము.
వాళ్ళు ఆటోలో పోవాలంటే వాళ్ళు చిన్న పిల్లలు తిరిగి మళ్ళీ రాగలుగుతారా? పోలేరు కదా. సిక్స్త్ క్లాస్ వాళ్ళు మీకే తెలుసు కదా, పదకొండు సంవత్సరాల వాళ్ళు పోయి నడుచుకు పోయి ఆటో పోయి రావాలంటే ఇట్లా వాళ్ళు కూడా పని చేసుకుంటే తినాలా. ఎక్కువ ఉండేది ఇదంతా మొత్తం జనాలు లేబర్.
మరి ఉండమ్మా ఉండమ్మా, ఎండి గారిని అడిగినారా?
అవును సార్, అతను రమ్మని చెప్పాము, అడిగి అడిగారు.
అడిగాం సార్, ఆగనా అడిగాం.
మీరు అడిగి ఏం ఏం చెప్పారు సమాధానం?
ఏం సమాధానం లేదు, ఏం ఏం దానికి సమాధానమే లేదు.
సమాధానం రాలా,
అందుకే ఇప్పుడు అందరూ ఊర్లో అందరూ కూడా ఐకమత్యంగా వచ్చి ఇప్పుడు ఎంఈఓ మళ్ళీ వస్తే అతను అడగదామని ఉన్నాం.
సమాధానం రాలా. ఎంఈఓ సార్ ఇప్పుడు రా తీయము, మీరు ఏమన్నా చేసుకోండి సార్, గేట్ అయితే తీయము, మీరు చంపేయండి మమ్మల్ని, మేము తీయము గేటు.
ఎంఈఓ తెలియకుండా సంతకాలు పిలుచుకున్నారు తెల్ల పేపర్ మీద.
మీరు చంపే అధికారం నాకు లేదు.
అంత సీన్ లేదు, మేము తీయము గేట్ సార్, మీరు ఏమన్నా చేసుకోండి, మేమైతే గేట్ తీయము సార్.
గేట్ తెరిచేదానికి ఉన్నా సార్, అతను రావాలా, మాకు సంతోషం చెప్పాలి.
చిన్న పిల్లోళ్ళు పోవాలంటే
లేదా సార్ స్కూల్ వద్దు వదిలే కానీ మమ్మల్ని ఏడే దానికి చేయటం సార్, మాకైతే వద్దు.
మాట్లాడండి.
ఐదో తాగుతారా సార్ పాప?